Praise the Lord. అందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో కొన్ని నిమిషాలు దేవుని మాట మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. ఈరోజు నీవు అనేక కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నావా? ఆర్థికపరమైన ఇబ్బందుల చేత ప్రయాణం చేస్తున్నావా? శోధనలు, అనారోగ్య సమస్యలు, నిందలు, అవమానాలు గుండా నీ ప్రయాణము కొనసాగుతా ఉందా? అయితే ఈ వాక్యాన్ని విను. కొన్నిసార్లు దేవుడు మనలను శోధనల గుండా ఎందుకు ఆయన నడిపిస్తాడంటే మనలను పరిపూర్ణులుగా చేయడానికి. అయినా ఒక మాట విను ప్రియ సహోదరి సహోదరుడా, కొంచెము కాలము శ్రమల తర్వాత దేవుడు మనలను బలపరిచి అనేక మందికి ఆశీర్వాదకరంగా మన జీవితాలను, మన బ్రతుకులను ఆయన మార్చగలిగే సమర్థుడు. కొంచెం కాలమే శ్రమ, ఆ శ్రమను నీవు ఓర్పుతో సహనముతో కనిపెట్టి ప్రార్థన చేయగలిగితే నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదవ వచనంలో, తన నిత్య మహిమను క్రీస్తు నందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. కొంచెము కాలము శ్రమ మీరు అనుభవించిన తర్వాత ఆయనే మరలా నిన్ను బలపరిచి స్వస్థపరిచి నీకు నెమ్మదినిచ్చి నిన్ను పరిపూర్ణుడిగా చేసి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఆయన మారుస్తాడంట. ఈ సమయంలో నువ్వు అనుభవిస్తున్న శ్రమ, నువ్వు అనుభవిస్తున్న నింద, అవమానము, ఆ యొక్క అనారోగ్యము ఎక్కువ కాలము ఉండదు బిడ్డ. దేవుని మీద ఆధారపడు, ఆయన వైపు చూడు. ఖచ్చితంగా నిన్ను బలపరిచి తన సాక్షిగా నిన్ను నిలవబెట్టుకునే సమర్థుడైన ఈ సమయంలో ఈ మాటల యందు విశ్వాసం ఉంచుదాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all. Praise the Lord.